ప్రేమ అనేది మనసుకు సంబంధించిన గొప్ప భావన. అది ఎవరైనా వ్యక్తి, జీవం లేదా వస్తువు పట్ల గాఢమైన అనుబంధాన్ని, భావోద్వేగాన్ని మరియు ఆప్యాయతను వ్యక్తపరచడం. ప్రేమలో నిస్వార్థత, మమకారం, విశ్వాసం వంటి భావాలు కీలకం. ప్రేమ అనేది కేవలం శారీరకంగా కాకుండా మానసికంగా, భావోద్వేగాత్మకంగా కూడా ప్రాముఖ్యం కలిగినది. ప్రేమ అనేది వివిధ రూపాలలో ఉండవచ్చు. దైవప్రేమ, భగవంతుని పట్ల ఉండే భక్తి. మాతృప్రేమ, తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల చూపించే ప్రేమ. స్నేహం, స్నేహితుల మధ్య ఉన్న అనుబంధం. రొమాంటిక్ ప్రేమ, ఇద్దరు వ్యక్తుల మధ్య ప్రేమ సంబంధం. ప్రేమలో సహనం, నిబద్ధత, బలమైన అనుబంధం వంటి అంశాలు చాలా ముఖ్యమైనవి.